అందరికీ నమస్కారం అండి. మనం ఈ రాబోతున్న ఆగస్టు మాసంలో కన్యారాశిలో జన్మించిన వారికి జరగబోయే రాశి ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కన్యారాశి అంటే జనరల్గా ఉత్తర 2, 3, 4 పాదాలు, అలాగే మన పేరులోని మొదటి అక్షరాలైనటువంటి టో, పా, పి వీటితో మొదలయ్యే పేరున్న వాళ్ళు కానీ, హస్తా నక్షత్రంలో 1, 2, 3, 4 4 పాదాలు అంటే పు, షం, నా, ట అనే అక్షరంతో మొదలైనటువంటి పేరున్న గలవాళ్ళు. చిత్తా నక్షత్రంలో 1, 2 పాదాలు అంటే ఏంటంటే పే, పో ఈ అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు. అంటే నక్షత్రం మీకు స్పష్టంగా తెలిస్తే నక్షత్రం వాళ్ళే ఫాలో కండి. ఒకవేళ మీకు నక్షత్రం తెలియదు స్వామి అనుకున్న వాళ్ళు ఈ అక్షరాలతో పేరు ప్రారంభమైన వాళ్ళకు కూడా ఈ ఫలితాన్ని మనం తీసుకోవచ్చు. అంటే ఏంటంటే నేను చెప్పినటువంటి ఈ నక్షత్రాల వాళ్ళు కానీ ఈ పేరుతో ఉన్న వాళ్ళు కానీ కన్యారాశిగా పరిగణించబడి ఈ రాబోయే ఆగస్టు మాసంలో వాళ్ళ ఫలితాలు ఎలా ఉంటాయని తెలుసుకుందాం. సాధారణంగా ఈ ఆగస్టు 16 నుండి ఏంటంటే రవి సంచారం జరగటం వల్ల ఏంటంటే 26న దశమంలో కుజ సంచారం ఉంటుంది. దీనివల్ల శుభాశుభ ఫలితాల్లో కలుగుతూ ఉంటాయి. అట్లాగే ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. ఉత్సాహం కానీ అన్ని కార్యక్రమాలు పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలందు అంకిత భావంతో పనిచేస్తారు. సమయం అనుకూలంగా ఉంటుంది. మనోధైర్యం చాలా అవసరము. ఈ విందు వినోదాలు శుభంగా అనిపించినప్పటికీ కొంచెం రుణబాధలు పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించాలి. ప్రధానంగా ఈ ఆగస్టు నెల ప్రారంభంలో ఆర్థికంగా మంచి లాభాలే ఉన్నప్పటికీ కూడా దానితో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి ఆర్థిక నిర్వహణ అంటే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కేర్ఫుల్గా తీసుకోవాలి. ఈ సమయంలో అనవసరమైన ఖర్చులను తగ్గించుకుంటూ జాగ్రత్తగా పొదుపు వైపు అడుగులు వేస్తూ ఆర్థిక స్థిరత్వాన్ని మీకు మీరుగా ఏర్పరచుకోవాలి. ధైర్యంతోనూ ఆత్మవిశ్వాసంతోనూ ముందుకు వెళ్ళాలి.
అలాగే ఈ ఖర్చులు పెరగటం వల్ల వచ్చేటువంటి సవాళ్ళని మీరు స్వయం కృషితో అధిగమించడానికి ప్రయత్నించండి. గ్రహజపాల కంటే కూడా ఇది చాలా ప్రధానము. ఖర్చులను మీ నియంత్రణతో ఉంచుకోవటం వల్ల, ఆర్థిక ప్రణాళికను సక్రమంగా చేయటం వల్ల మీరు ఆచితూచి జీవిత భాగస్వామితో సలహాతో, ఇంట్లోని పెద్దల సలహాతో ముందుకు వెళ్ళటం వల్ల మీరు దీని నుంచి జయించవచ్చు. అలాగే మీ కెరీర్ పరంగా ఆలోచిస్తే ఏమవుతుందంటే మిశ్రమ ఫలితాలే ఉంటాయి. వ్యాపారులు తమ వ్యాపార క్రమక్రమాల నిమిత్తం వివిధ ప్రాంతాలకి, వివిధ ప్రదేశాలకి తిరిగి మన బిజినెస్ రాబట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఒక రకమైన అలసట, ఒత్తిడి కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యం మీద కూడా ఈ ప్రయాణాల యొక్క అవిశ్రాంత శారీరకంగా ఉండటం వల్ల, ఉద్యోగస్తుల్లో కూడా పని భారం పెరగటం వల్ల అనారోగ్యంలో రెస్ట్లెస్నెస్ వస్తుంది. వేరే ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉండవు. సహోద్యోగుల మద్దతు, పార్ట్నర్స్ యొక్క మద్దతు అయితే ఉంటుంది. కానీ మీ శ్రమ అధికంగా ఉండటం వల్ల, ప్రయాణాలు అధికంగా చేయటం వల్ల దాని నుంచి వచ్చేటువంటి మానసిక చికాకు నుంచి మీరు ధ్యానంతో కానీ యోగంతో కానీ ముందుకు వెళ్ళాలి. ఆర్థికంగా నెల ప్రారంభంలో అనుకూలంగా ఉన్నప్పటి వరకు కూడా ఖర్చుల వల్ల అంటే ఏంటంటే ఇన్కమ్ సఫిషియెంట్గా వచ్చి బట్ ఎక్స్పెండిచర్ కూడా ఓవర్గా అవడం వల్ల ఏంటి మాత్రమే సమస్య వస్తుంది తప్పితే మీరు ఆర్థికంగా అడుగున పట్టలేదు. సో మీరు జస్ట్ ఎక్స్పెండిచర్ని కంట్రోల్ చేసుకుంటే ఇన్కమ్ సఫిషియెంట్గా ఉండటం వల్ల మీరు చాలా పీస్ఫుల్గా వెళ్ళొచ్చు. ఇది మీ మానసికంగా మీ సొంత కార్యక్రమాలు మీ అభిలాషతో, మీ కష్టంతో, మీ ఇంటెలిజెన్స్తో మాత్రమే ఉపయోగపడుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే ఏంటంటే కొంతవరకు చిన్న చిన్న నిరాశలు కలిగినప్పటికీ కూడా చివరికి ఆశించిన ఫలితాలే పొందుతారు. ఈ అనుకోనివి రాకపోవటం వల్ల నిరాశ చెందకుండా కష్టపడి పనిచేసి ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ లక్ష్యాలను సాధించాలంటే మీ ఓర్పే ప్రధానము. మీ ఉపాధ్యాయుల సలహా తీసుకోవటము, ఆ ప్రావీణ్యత పొందినటువంటి ఆ రంగంలో ప్రావీణ్యత పొందిన వాళ్ళ సలహాలు తీసుకోవటం మంచిది. అంటే వాళ్ళ పెద్దల యొక్క గైడెన్స్తో ముందుకు వెళితే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగేంటంటే ఇంట్లో శుభకార్యాలు జరగటం వల్ల ఖర్చులు పెరిగితే అవి సంతోషాన్ని ఇస్తాయి. కానీ అనవసరమైనటువంటి ఎక్స్పెండిచరు, దుబారా ఖర్చులకి వెళ్ళబాకండి. సన్నిహితంగా కుటుంబ సభ్యులతో మెలగటం అలవాటు చేసుకోండి. మీ జీవితాంతం మీ కుటుంబమే మీకు అండగా ఉంటుందనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇతరులు అనుకోకుండా అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళ యొక్క ఇంటర్ఫీరెన్స్ మీ పర్సనల్ లైఫ్ మీద లేకుండా చూసుకోండి. ప్రేమ సంబంధ విషయాల్లో ఇటువంటి వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ వల్ల కొంత అలజడి రేకెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అహంభావాలకి పోకుండా, అపార్థాలకి ఎక్కడా తావివ్వకుండా, మీ రిలేషన్ని దెబ్బతీసేవి రెండే కాబట్టి మీ భాగస్వామితో ఓపికగా ప్రేమగా వ్యవహరించి ఒకరినొకరు అర్థం చేసుకుని వారి నిర్ణయాలకి ఖచ్చితంగా విలువనిచ్చి మీ నిర్ణయాల్ని స్పష్టంగా మీ భాగస్వామితో మనసు విప్పి చెప్పుకోవటం వల్ల ఇతరుల ఇంటర్ఫీరెన్స్ని బాగా తగ్గించటం ద్వారా మాత్రమే మీరు కుటుంబ గౌరవాన్ని నిలబెట్టుకోగలుగుతారు. మీ కుటుంబ సభ్యులందరూ ఏకతాటికి వస్తే మీకు ఏ ఇబ్బంది ఉండదు. అలాగే సరైన జీవన శైలిలో పాటించటం వల్ల, సమతుల్యమైన ఆహారం తీసుకోవటం వల్ల ప్రయాణాల వల్ల వచ్చిన బడాల నుంచి బయటపడతారు. ఏదైనా అనారోగ్యం కనిపిస్తే వైద్యుడి సలహా మీద మాత్రమే మీరు దానికి తగినటువంటి మెడిసిన్ వేసుకోవటం మంచిది. ఇకపోతే ఈ బుధవారం రోజు గనక చక్కగా బుధగ్రహ దోషాల నివారణకి మంచి పచ్చి పెసలతో స్వామివారికి ఏదన్నా ముద్గానం లాంటిది చేసి పెట్టడం కానీ, నివేదన చేయటం కానీ, లేకపోతే గణపతి ఆరాధన చేయటం వల్ల కానీ, లేకపోతే దేవాలయాలలో సంకష్టహర చతుర్థి వ్రతాలు జరుగుతుంటాయి, అక్కడ మన పేరు రాయించి కూర్చోవడం వల్ల కానీ, గణపతి హోమం చేయటం వల్ల కానీ, అలాగే ఈ విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామము పారాయణ చేయటం వల్ల కానీ, వీటి ద్వారా మనం అనుకున్నటువంటి ఫలితాలను పూర్తిగా సాధిస్తాము. కనుక ఏంటంటే ఈ చిన్న చిన్న రెమెడీలు మనం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే చాలా అనుకూలమైన ఫలితాలు మనకి ఈ మాసంలో జరిగి ఈ మనకు వచ్చేటువంటి అలసట నుంచి, అనవసరమైన వ్యయాన్ని నుంచి బయటపడుతూ కుటుంబాన్ని అభివృద్ధిలోకి తీసుకురావడానికి ఈ మాసం మీకు చక్కగా ఉపయోగపడుతుందని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు.